Hello and welcome back to my channel friends. నా పేరు గాయత్రి. నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అండ్ లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇవాళ మార్నింగే లేచేసి ముందు స్నానం చేసి వచ్చి కాఫీకి ఫిల్టర్ వేసేసుకుంటున్నానండి. అండ్ దాని తర్వాత వెళ్ళి పూజ చేసుకొని అప్పుడు వచ్చి ఇంకా టిఫిన్ బాక్స్ ఇదంతా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో ఇలా చేయటం వల్ల ఏంటంటే నేను పూజ అయిపోయేసరికి కొంచెం కాఫీ డికాక్షన్ రెడీగా అయిపోతుంది. అండ్ కొంచెం తాగాలనిపిస్తే తాగేస్తూ ఉంటాను. అంటే పొద్దున్నే లేస్తాను కదండి, కొంచెం పూజ చేసుకొని వచ్చినాక బడలికగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి యాక్టివిటీలో పడిపోయాము అంటే చాలా ఈజీగా అండ్ స్మూత్గా అయిపోతూ ఉంటాయి పనులన్నీ. అండ్ ఇవాళ మా అమ్మాయికి సోయా చంక్స్ యా మీల్ మేకర్తో బిర్యానీ చేసేస్తున్నానండి. తాలింపులోకి నేను బే లీఫ్, చెక్క, లవంగం, ఒక ఇలైచి అండ్ బిర్యానీ పువ్వు అంటాం కదా, అది వేసాను. అండ్ సోయా బిర్యానీలో ఎప్పుడైనా మీరు కొంచెం జీడిపప్పు వేసారంటే మంచి టేస్ట్ వస్తుందండి. అండ్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేపేసుకొని అల్లం వెల్లుల్లి, దాని తర్వాత సోయా చంక్స్ కూడా వేసుకున్నాను. లాస్ట్లో కొంచెం టొమాటో వేసాను. టొమాటో లాస్ట్లో వేయటం వల్ల ఏంటంటే చంక్స్ చంక్స్గా ఉంటుంది, మరి మొత్తం మషి మషిగా అయిపోకుండా. అండ్ మసాలాలన్నీ నేను స్టీల్ గిన్నెలో చేస్తున్నాను కదండి, సో మసాలాలు వేసిన వెంటనే మాడిపోతూ ఉంటాయి. అందుకని ఏం చేశానంటే పెరుగులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ కలిపేసుకొని వేస్తే మసాలాలు మాడవు అండ్ మంచి ఫ్లేవర్ అయితే మనకి సోయా చంక్స్కి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో రైస్ అంతా వేసేసుకున్నాక పైనుంచి కొంచెం గరం మసాలా వేసాను. అండ్ కొత్తిమీర కూడా ఈ టైంలో వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. కానీ మా ఇంట్లో మా అమ్మాయి అయితే కొత్తిమీర తినదు, సో నేనైతే వేయట్లేదు. కానీ కొత్తిమీర వేస్తే మాత్రం మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి మన పులావ్కి. సో ఈ సింపుల్ సోయా పులావ్ కానీ బిర్యానీ కానీ ఇవాళ చేసేసి తన బాక్స్లోకి అయితే పెట్టేశాను. అండ్ మీ అందరికీ రామనవమి శుభాకాంక్షలు అండి. అండ్ రాముడు గురించి నేను అయోధ్యకి వెళ్ళినప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, అది చెప్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అయోధ్యకి వెళ్ళాను. లక్నో నుంచి అయోధ్య అప్పుడైతే ఫోర్ అవర్స్ పట్టిందండి, three and half hours three hours అట్లా పట్టింది బై రోడ్. సో నేను లక్నో నుంచి బయలుదేరుతున్నప్పుడు మా వారి ఫ్రెండ్స్ అందరూ అన్నారు, పిచ్చా ఏంటి శ్లోక అప్పుడు త్రీ ఇయర్స్ అనుకుంటానండి, అంత చిన్న పిల్లని వేసుకొని ఏప్రిల్ ఎండల్లో వెళ్తున్నావు అన్నారు. నేనేమో మా వారిని కొంచెం సతాయించాను అనుకోండి, నేను వెళ్ళాలి ఇంత దూరం వచ్చి అయోధ్య వెళ్లకుండా ఎట్లా ఉంటాము అనుకున్నాను. అండ్ నాకేంటంటే రాముడు అయోధ్య కదా, అది అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో అనుకొని వెళ్ళానండి. వెళ్తూ నేను మా వారికి చెప్పాను, నేను అసలు చెప్పులు కూడా వేసుకొని, మనం ఎవ్వరం చెప్పులు వేసుకోవద్దు, శ్లోకాన్ని ఎత్తేసుకొని తిరుగుదాము, అక్కడ రాముడు తిరిగిన ప్లేస్ కదా, ఏ మట్టి కణంలో ఆయన కాలు మోపారో ఆ మట్టి కణం మనల్ని టచ్ అయితే మన లైఫ్స్ చేంజ్ అయిపోతాయి అనేసి అంత ఎమోషన్తో వెళ్ళానండి. తీరా అక్కడికి వెళ్ళినాక చూస్తే రాముణ్ణి ఎక్కడో ఒక టెంట్లో ఉంది, సిటీ అంతా చెత్త చెదారం. సరే సరయూ నదికి వెళ్తే అక్కడ నీళ్లు లేవు, చెత్తలాగా ఉందండి. అసలు అదంతా చూసి బాధ వచ్చేసింది. ఆ టెంట్లో శ్రీరాముడిని, సీతమ్మ తల్లిని, లక్ష్మణుడిని చూసి నాకైతే ఆ టెంట్లో వాళ్ళని చూసి మనకేమో ఊరూరా రాముడికి మందిరము, ఆ రాముడి రామనవమి రోజేమో రాముడి కళ్యాణం అని సెలబ్రేషన్స్, ప్రతి ఊరిలో ఒక మందిరం ఉంటది. ఆయన పుట్టిన ఊర్లో ఆయనకు మందిరం లేకుండా టెంట్లో ఉన్నాడు, ఎండకి ఎండి వానకి తడిచి అంటే అది అసలు నాకు డైజెస్టే అవ్వలేదండి. చాలా రోజులు మా మమ్మీకి ఫోన్ చేసేసి, ఏంటి అసలు అట్లా ఉంది ఏంటి, అసలు ఏం చెయ్యరా, గవర్నమెంట్ పట్టించుకోదా ఇది అది అని ఓ రెచ్చిపోతూ ఉంటాం. ఆ ఏజ్లో అట్లాగే ఉండేవాళ్ళం కదండి, ఫుల్ టెంపర్తో అరిచేస్తూ ఉండేదాన్ని. అంటే ఎక్స్ప్రెస్ చేసుకోవటం తెలియదు మాకు. సో మా అమ్మకి ఫోన్ చేసి అలా బాధపడిపోయేదాన్ని. అండ్ ఆ కళ్ళతో ఈ కళ్ళతో చూశానండి టెంట్లో, ఇప్పుడు ఈ కళ్ళతో ఆ భవ్యమైన మందిరంలో రాముణ్ణి చూస్తూ ఉంటే మాత్రం it's a beautiful experience. నాతో చాలా మంది I think you can feel the emotion రాముడితో. ఆ కనెక్ట్ మనందరికీ ఉంటుంది, రాముడితో ఉన్న కనెక్ట్ మామూలుగా ఉండదండి మనందరికీ, ఇండియన్స్ ప్రతి ఒక్కళ్ళకి ఉండే కనెక్ట్ అది. అండ్ ఇవాళ ఆ ప్లేస్లో ఇంత బ్యూటిఫుల్గా రాముడి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి అంటే I'm looking forward to watch it on T V. So ఇట్లాగండి నా ఎక్స్పీరియన్స్ అయితే అయోధ్యది. కొంచెం ఎమోషనల్ అయ్యి మిమ్మల్ని బోర్ చేస్తుంటే I'm so sorry అండి. ఇంకా మన వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏమో నేనేం చేయలేదండి. యాక్చువల్లీ నవరాత్రులు నడుస్తున్నాయి కదా, బ్రేక్ఫాస్ట్ ఏమి చేయను, లిక్విడ్ లాగా జ్యూసెస్ కానీ లేకపోతే రాగి జావ కానీ తీసుకుంటాను. అండ్ లంచ్ డిన్నర్ చేస్తానండి. డిన్నర్లో ఏమో దోశలు అవే కదా నేను ఎప్పుడు తినేది, అదే తినేసేస్తాను. అండ్ లంచ్కి సోయా చంక్స్ కర్రీ ఉంది అండ్ కీరా రాయితా చేశాను. కీరా రాయితా ఆల్రెడీ నేను నా వీడియోలో చూపెట్టానండి ప్రీవియస్ వీడియోలో. అండ్ లంచ్ అయిపోయినాకైతే ఇవాళ ఈ కిచెన్లో ఈ యొక్క ఫస్ట్ షెల్ఫ్ ఏదైతే ఉంటుందో దాంట్లో నా తాలింపు గింజల బాక్స్ అండ్ కొంచెం గ్లాస్ వేర్ పెట్టుకుంటానండి. సో that వంట వండిన వెంటనే తీసి అక్కడ కూరలన్నీ దాంట్లో స్టోర్ చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ తాలింపు గింజల డబ్బా ఉంటుంది కదా, ఎప్పుడూ పోపుల డబ్బా మాత్రం నాకు మెస్ క్రియేట్ చేస్తూనే ఉంటుంది. ఆ షెల్ఫ్లో ఆవాలు అవన్నీ పడిపోయినాయి, సో అదంతా తీసి ఇవాళ క్లీన్ చేసేస్తున్నాను అండ్ నీట్గా మొత్తం సెట్ చేసుకుంటున్నాను. అండ్ ఈ షెల్ఫ్లోనే నేను టిఫిన్ బాక్సెస్ కూడా పెట్టుకుంటానండి, మా అమ్మాయి టిఫిన్ బాక్సెస్. సో కొంచెం స్పేస్ కూడా మిగులుస్తాను, సో that wash అయ్యి వచ్చిన టిఫిన్ బాక్స్ అండ్ కొన్ని గ్లాస్ వేర్ పెట్టడానికి అన్నట్టు. అండ్ క్లిప్స్, మన ప్యాకెట్స్కి పెట్టుకునే క్లిప్స్ కూడా నేను ఈ షెల్ఫ్లోనే స్టోర్ చేస్తాను. అంటే యాక్సెసిబిలిటీ ఈజీగా ఉండాలి కదండి. మనం కిచెన్లో లేనప్పుడు ఎవరైనా వంట చేస్తున్నా కూడా వాళ్ళకే అర్థం కావాలి ఎక్కడ స్టోర్ చేయాలి అన్నది. అందుకని ఫస్ట్ షెల్ఫ్లోనే పోపులు పెట్టి పెట్టేసుకుంటాను. అండ్ ఈ గ్లాస్ కంటైనర్స్ సర్వ్ చేసుకోవటానికని డిషెస్ వేసుకున్నాను. ఆల్సో ఇంకా మధ్యాహ్నమే కొంచెం బార్లీ వాటర్ పెడతానండి. బార్లీ చాలా మంచిది హెల్త్కి సమ్మర్లో. సో నేనైతే నేను ఒక గ్లాసు, మా అమ్మాయికి ఒక గ్లాసు రెడీ చేసేస్తాను. తను స్కూల్ నుంచి వచ్చినాక ఒక గ్లాస్ బార్లీ కానీ మజ్జిగ కానీ ఇచ్చి అప్పుడు ఫ్రెషన్ అప్ అయినాక స్నాక్ ఏదో ఇస్తానండి. ఈ ఎండకు వస్తారు కదా, సో మజ్జిగ అయితే మస్ట్ అండ్ should. And ఇది నేను లాస్ట్ టైం నా క్లాత్ బ్యాగ్ అంతా ఒక కాటన్ బాక్స్లో స్టోర్ చేసుకుంటాను అని ఒక బోరోసిల్ బోల్ది బాక్స్ అండి ఇది. సో దీంట్లోనే పెట్టేసుకున్నాను ఆ వీడియోలో. కానీ తర్వాత మా అమ్మాయి ఫ్రీ టైంలో దాన్ని అంత చక్కగా పెయింట్ చేసి ఇచ్చిందనమాట. ఒక నీట్ ఆర్గనైజర్ అయితే నాకు రెడీ అయిపోయింది. అండ్ ఇవాళ ఈ డైనింగ్ టేబుల్ దగ్గర ఈ ట్రేలో నేను ఇవన్నీ పెట్టుకుంటానండి. వచ్చి చూస్తే అవసరం లేనివి ఎన్ని ఉన్నాయోనండి. ట్రే పెట్టాను కదా అని నేను ఒక వస్తువు, మా వారు ఒకటి, మా పాప ఒకటి, అందరూ ఒక్కొక్కటి దాంట్లో యాడ్ ఆన్ చేసుకుంటూ ఫోర్ ఫైవ్ థింగ్స్ ఉన్నాయి. అదే చూస్తున్నాను, ఎందుకు ట్రే ఇంత నిండిపోయి ఉంటుంది అనుకుంటున్నాను నేను. తీరా వెళ్ళి చూస్తే ఇన్ని క్రీములు, హ్యాండ్ క్రీము, లోషన్ అన్నీ ఉన్నాయండి. సో అవన్నీ తీసేసి నీట్గా ట్రే కూడా క్లీన్ చేసేసి, వింటర్లో మనం ఎన్ని పెట్టుకున్నా ఎంత క్లట్టర్గా అనిపించినా అంత మెస్గా ఉండదు. సమ్మర్లో కొంచెం ఫ్రీగా ఉంటేనే ఇల్లు నీట్గా అనిపిస్తుందండి. నాకేమో సమ్మర్లో అసలు సామాన్ ఎక్కువ ఉంచకుండా ఉండాలి అనిపిస్తుంది. But then it's not feasible కదా, సామాన్ అయితే మనం మార్చలేము. సో డెకోర్ అన్నది చాలా మినిమలిస్టిక్గా పెట్టుకోవటం ప్రిఫర్ చేస్తాను సమ్మర్లో. ఎక్కువ క్లటర్ అయితే పెట్టదలుచుకోను, మిగతావన్నీ లోపల పెట్టేస్తూ ఉంటాను సామాను. అండ్ ఇవాళ ఈ టేబుల్ క్లాత్ కూడా తీసేసి రేపు కొంచెం రామనవమి కదా, కొంచెం డెకరేషన్ చేసుకుందాము అనేసి డైనింగ్ ఏరియా కొంచెం ఫేస్ లిఫ్ట్ లాగా చిన్న థింగ్స్ అండి, ఇటు అటు మారుస్తాను. ఉన్న వస్తువుల్ని అటు ఇటు మార్చుకుంటూ ఉంటాము.
అండ్ ఈ కాటన్ టేబుల్ క్లాత్ అయితే వేసేసుకున్నానండి. నాకు టేబుల్ క్లాత్ అంటే చాలా, అంటే ఇట్లా బ్లాక్ ప్రింట్స్ ఉంటాయి చూసారా, ఇట్లాంటివి చాలా బాగుంటాయి, చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. ఇది నేను ఎథ్నిక్ రాజస్థాన్ అన్న వెబ్సైట్ నుంచి తీసుకున్నాను. అండ్ జైపూర్ అన్న వెబ్సైట్ కూడా ఉంది, దాంట్లో కూడా చాలా బాగుంటున్నాయండి. నా గ్రీన్ టేబుల్ క్లాత్ అక్కడి నుంచే తీసుకున్నాను నేను. సో ఇలా చాలా సింపుల్గా నీట్గా సెట్ చేసేసుకున్నానండి. తగ్గించేసాను, ఆ ట్రే కూడా తీసేసాను. అండ్ డైనింగ్ టేబుల్ దగ్గర కూడా కొంచెం కృష్ణుడి విగ్రహం ఇక్కడ ఉండేది అటువైపుకు మార్చి చాలా సింపుల్గా డెకరేట్ అయితే చేసుకున్నాను ఈ ప్లేస్. అండ్ మీకు నచ్చితే మాత్రం డెఫినెట్లీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఇవన్నీ ఈ పనులన్నీ చేసుకునే లోపల బార్లీ అయితే ప్రాపర్గా బార్లీ వాటర్ రెడీ అయిపోయింది అండి. ఇది చాలా మంచిది, సమ్మర్లో వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. అండ్ రెగ్యులర్గా బార్లీ వాటర్ తాగితే మన స్కిన్ కూడా గ్లో అవుతుంది. అండ్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా కూడా చాలా హెల్ప్ అవుతుందండి బార్లీ. సో అది రెడీ అయిపోయింది. ఇంకా మా అమ్మాయి వచ్చేసింది ఇంటికి. అండ్ బయటకు వెళ్ళి చూస్తే క్లైమేట్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా అయిపోయిందండి. వాన పడుతుంది, సన్న జల్లు, వాన కాదు కానీ జల్లు పడుతుంది, కానీ చల్లగా అయిపోయిందండి. ఎంత హాయిగా ఉందో. సమ్మర్లో ఇలాంటి సర్ప్రైజెస్ మాత్రం ఆల్వేస్ వెల్కమింగ్ కదండి. ఎంత ఎదురు చూస్తామో వాన కోసం ఎండాకాలం. అండ్ ప్రకృతి కూడా ఎంత బ్యూటిఫుల్గా మారిపోతుందో, రెండు చినుకులు పడ్డా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా గబగబా బట్టలన్నీ తెచ్చేసి మడతేసేసుకుంటున్నానండి. ఇదండి ఇవాళ వీడియో. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you so much for watching this video. You all have a great day.